Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 28వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనంగా ఉండక నా మనవి ఆలకింపుము. నువ్వు మౌనంగా నుండినెడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు, నీ పరిశుద్ధాలయం వైపునకు నా చేతులు ఎత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. భక్తిహీనులను, పాపం చేయువారిని నువ్వు లాగివేయనట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన హృదయంలో నుంచుకొని తమ పొరుగువారితో సమాధానంగా మాట్లాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్క్రియలను బట్టి వారికి ప్రతీకారం చేయుము. వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారం చేయుము. వారికి తగిన ప్రతిఫలమేమో. యెహోవా కార్యములు వారు లక్ష్య పెట్టరు, ఆయన హస్తకృత్యములు వారు లక్ష్య పెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలం చేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, కొన్నిసార్లు మనం చేసిన ప్రార్థనలకు జవాబులు రాకపోవచ్చు లేదా ఆలస్యం కావచ్చు. దాని అర్థం దేవుడు మన ప్రార్థన వినటం లేదు అని కాదు అర్థం. దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే ఆయన ఏదో ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని అర్థం. షద్రకు మేషాకు అబేద్నెగోలు మండుచున్న అగ్నిలో పడే వరకు దేవుడు మౌనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దానియేలును సింహాల బోనులో వేసేంత వరకు మౌనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ దేవుడు మౌనంగా ఉండలేదు. మొదటి సంఘటనలో నెబుకద్నెజర్ నిజ దేవుడు ఎవరో తెలుసుకున్నాడు. రెండవ సంఘటన ద్వారా దానియేలు ఆరాధించే దేవుడే నిజమైన దేవుడని దర్యావేశరాజు దేశమంతా చాటించి ఆ దేవుని ఆరాధించాలని ఆజ్ఞ జారీ చేశాడు. కాబట్టి దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉంటాడు, తగిన సమయమందు జవాబిస్తాడు. అంతేకాని ఆయన మౌనంగా ఉండడు. నిజంగా ఆయన మౌనంగానే ఉంటే క్షణకాలమైనా బ్రతకగలమా? కొన్నిసార్లు మాటలేమి లేకుండానే శరీర భంగమలే ప్రార్థనలు అవుతాయి. అంటే మోకరించటం, చేతులు లేక తల దేవుడు ఎత్తడం మొదలైనవి. నిర్గమకాండం 29వ అధ్యాయం 38 నుండి 41 వచనంలో దేవుడు ఆజ్ఞాపించిన నైవేద్యం లాగానే ఇలాంటి ప్రార్థనలు కూడా దేవునికి అంగీకార యోగ్యమవుతాయి. కీర్తనలు 66వ అధ్యాయం 18 వచనంలో, నా హృదయంలో నేను పాపం లక్ష్యం చేసినడలా ప్రభు నా మనవి వినకపోవును అని దావీదు అంటున్నాడు. వేషధారులు అలా ఉండరు. లోపల పాపను పెట్టుకుని బయట నీతిమంతులుగా చలామణవుతూ ఉంటారు. అలాంటి వారి మీదకి వచ్చే తీర్పు నా మీదకి రానివ్వద్దు అని అంటున్నాడు దావీదు. దేవుని దగ్గర వచ్చేవాడు యథార్థమైన హృదయంతో రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. నిజమైన పశ్చాత్తాపం కలిగిన వ్యక్తిని దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. మనకు విరోధంగా ఎవరైనా ఇబ్బంది పెడితే వారిని మనం క్షమించేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే పగ తీర్చుకున్నట నా పని అని ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 35వ వచనంలో ప్రభు అంటున్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 27వ వచనంలో, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని యేసయ్య చెప్పాడు. భక్తిహీనులు, పాపులు, అవిశ్వాసులు దేవుడు చేసినటువంటి కార్యములకు కృతజ్ఞతలు చెల్లించరు. ఐగుప్తు బానిసత్వం నుంచి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించినప్పుడు, మధ్యలో వారికి ఆకలి వేసినప్పుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. దప్పిక వేసినప్పుడు బండ నుంచి నీళ్ళు ఇచ్చారు. అయినప్పటికీ వారు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించలేదు, ఆయన్ను మహిమపరచలేదు. అందుకే అనేక మంది అరణ్యంలోనే చనిపోయారు. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించాడు. వారి స్త్రీలు సైతం స్వాభావికమైన ధర్మం విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మం అనుసరించారు. అలాగే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మం విడిచి పురుషులతో పురుషులు అవాంఛమైనది చేయుచు తమ తప్పిదమున తగిన ప్రతిఫలం పొందుచు ఒకరెడల ఒకరు కామాతృప్తులైపోయారు. మరియు వారు తమ మనసులో దేవుని చోటు ఎనలేకపోయారు గనక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసును వారికి అప్పగించాడని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూడగలం. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. దేవా, మేము నీకు మొరపెట్టుచున్నాం ప్రభా. మా ఆశ్రయ దుర్గమా, మౌనంగా ఉండక మా మనవి ఆలకించి అయా తండ్రి మమ్మలను ప్రభా భయంకరమైన పరిస్థితుల నుంచి విడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అవును తండ్రి, ఇదిగోనైనా సాయంత్రం వేళ చేతులెత్తుట నీకు నైవేద్యం చెల్లించుటని భక్తుడు సెలవిచ్చినట్టుగా మా చేతులెత్తి ప్రభా తండ్రి నీకు విజ్ఞాపన ధ్వనిని తండ్రినైనా ఇదిగో వినిపిస్తున్నాం తండ్రి, ఆలకించమడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నైనా. అవును తండ్రి, వేషధారులతో మేము పొందు చెయ్యమయ్యా తండ్రి, వారికి దూరంగా ఉంటామయ్యా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నైనా. అవునైనా తండ్రి, మా ఎడలు ఎవరైనా సరే తండ్రినైనా వ్యతిరేకంగా మాట్లాడినా వ్యతిరేకంగా చేసినా వారిని క్షమించమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి, వారిని క్షమించడం మేము క్షమిస్తున్నాం, వారిని కూడా క్షమించండి, మమ్మల్ని కూడా క్షమించమని అడుగుచున్నాం తండ్రి. పగ తీర్చుకునుట నా పని అన్నారు కాబట్టి నీ చేతులకు అప్పచెప్తున్నాం, సహాయం చేయండి నాయన. ఎవరైతే ప్రభా రక్షణ లేక ప్రభా తను నశించిపోతున్నారో రక్షణ బాగా అనుగ్రహించండి నాయన. గర్భఫలం ఉద్వేగం వాళ్ళు తండ్రి జరగ ప్రభా అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న బిడ్డలకు ఈ సంవత్సరంలో ప్రభా తండ్రి వారి గర్భాలను తెరవండి అయా. చక్కని వధు వరులను ప్రభా అనుగ్రహించండి అయా తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం. మంచి ఉద్యోగాలు తండ్రి పదోన్నతులు కలిగి ఉండుట కృపదయచమని అడుగుచున్నాం. ఎలక్షన్ జరిగి ఉంటున్నాయి అయా తండ్రి. ఏ నాయకులు ప్రభా మీరు తండ్రి ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా పెట్టదలుచుకున్నారో వారిని పెట్టమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. నీ చిత్తం కానిది ఏదైనా సరే అది మాకు దూరమవును గాక తండ్రి. నీకు స్తోత్రాలు. అలాగే ప్రభా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నాను విడిపించండి. అలాగే ప్రభా తండ్రి అనేక అప్పులు చేసి నాయన సతమతమవుతూ అప్పుల నుంచి బయట పడలేక ఏం చేయాలో తెలియక అల్లాడిపోతున్నటువంటి ప్రజలు జ్ఞాపకం చేసుకొని ఆ పరిస్థితుల నుంచి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా తండ్రి ఇంకా ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, సంఘమును సంఘ కాపరులను సువార్తికులను పరిచర్య చేస్తున్న ఈ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, నేను కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి నాయన. అలాగే జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
తండ్రి నైనా, అలాగే ప్రభా, తను ఎంతమంది తమ ప్రార్థన అవసరం కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నీ తీర్చండి, వారికి నెమ్మదిని దయచేయమని అడుగుతున్నా. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.